హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వస్త్రలత కాలనీ అండి. రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. 4 ఇయర్స్ ఓల్డ్ అండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు, లివింగ్ హాల్ అయితే చూస్తున్నారండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నేషనల్ హైవే కూడా హాఫ్ కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుందండి. చాలామంది హైవేకి దగ్గరలో అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, కబోర్డ్స్ ఉన్నాయి, Car parking ఉందండి, లిఫ్ట్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఫ్లాట్కి అయితే రిపేర్ వర్క్ ఏం లేదండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. మంచినీళ్ళ సౌకర్యం కూడా ఉంటుంది. మున్సిపల్ వాటర్ కూడా వస్తాయండి. కిచెన్ ఏరియాలో కబోర్డ్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి 850 వస్తుందండి. కామన్ ఉందా, Car parking ఉందండి. మొత్తం 1050 స్క్వేర్ ఫీట్ అయితే వస్తుంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి 29.5 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. గొల్లపూడి వస్త్రలత కాలనీ నందు హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హైవే దగ్గరలో చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం 4 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. Children's bedroom friends. Friends, ఈ ఫ్లాట్కి వచ్చేసిన ఇంకో విశిష్టత ఏంటంటే పడమర వైపు కూడా దీనికి 33 అడుగుల రోడ్డు ఉంటుందండి. తూర్పు వైపు 33 అడుగుల రోడ్డు, పడమర వైపు కూడా రోడ్డు అండి. రెండు పక్కల రోడ్లు రావటం వల్ల అపార్ట్మెంట్కి గాలి వెలుతురు బాగుంటుందండి. వెంటిలేషన్ అది చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీకు చూపించేది పడమర వైపు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చండి, నెగోషియబుల్ తగ్గిస్తారు. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను.